ఇగో ఇంత ఇంత గోంగూర, ఇది సుక్కకూర, మూడు వాకిలు అన్నీ ఏమో బెండకాయలు. ఇక ఒక దోసకాయ, ఫస్ట్ దోసకాయ తెంపిన. ఇది తోటకూర మోతాదునే ఉంది. ఇన్ని గోకరకాయలు. ఇదైతే ఎంత మెల్లు వస్తుంది, ఇట్లా పట్టుకుంటేనే మెల్లు వస్తుంది. ఈ ఏంది పుదీనా, కరివేపాకు, అరకిలో వంకాయలు, ఇన్ని పచ్చికాయలు, ఇన్ని ఏమో చిక్కుడుకాయలు. ఫ్రెండ్స్, ఈరోజు మన తోటలో కొన్ని కూరగాయలు ఉన్నాయి. ఎన్ని కూరగాయలు ఉన్నాయో అన్ని మనం ఈరోజు మనం తెంపుకుందాము. ఇవన్నీ వంకాయలు, దోసకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, పాలకూర, తోటకూర, కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, గోంగూర ఉంది. ఇవన్నీ మనం ఇలా తెంపేసుకుందాము. ఇక ఒక్క దోసకాయ ఒక చెట్టు ఒక చెట్టు పెట్టినాను, ఒక గింజ పెట్టినందుకు ఒక దోసకాయ పడ్డది చూడు. ఇంకో ఎంత మంచిగా ఉంది చూడు చూరా. ఇంకో తీగ, ఇగో మొదలు కూడా ఇదే, ఏం కనకాంబరాల చెట్టు కాడ. ఇగో ఇప్పుడు దోసకాయ తెంపుకుందాం. ఎంత మంచిగా ఉంది చూడు, గీతలు గీతలు మంచిగా. ఇప్పుడు ఇంత కరివేపాకు తెంపుకుందాని. ఎంత భారీ భారీగా ఉన్నాయి చూడు ఆకులు. మనం భూమి మీద ఉన్న చెట్టు ఉన్నట్టే ఉంది మంచిగా. ఇంకా ఇంకా ఇక్కడ ఇక్కడ ఉన్నాయి ఇక. ఇక బెండకాయలు. ఇప్పుడు బెండకాయలు అన్ని మనం తెంపుకుందాము. ఇక ఎంత మంచిగా భారీ భారీగా, లేత గింత పురుగు, గింత మందు కూడా కొట్టరే. చూస్తురా, గింత దోమ లేదు, గింత పురుగు లేదు. బెండకాయలకు పురుగులు ఉండే, పురుగు పడుతుందిగా, గింత ఏది లేదు. మంచిగా భారీ భారీగా నీట్గా అయిన కాడికి. ఇంకా ఇప్పుడు ఈ ఈ బెండకాయలు చూడు ఎంత బాగా అయినాయి, ఎంత మంచిగా అయినాయి. చేను కూడా నీట్గా. ఇది వంకాయ చెట్టు ఇప్పుడే ఫస్ట్. ఈ రైతన్న అయితే మంచివే విత్తనాలు అయితే, ఈ బెండ ఈ బెండ విత్తనాలు అయితే మంచి మంచి విత్తనాలే కట్టిండు, మంచిగా వెళ్తున్నాయి. చేసిన దాన్ని బట్టిగా ఈ కొన్ని ఏమో కాస్తలేవు, కానీ మీరు పెట్టినవి అయితే మంచిగా గాయలేదు. ఈసారి మళ్ళీ ప్యాకెట్లలో తెచ్చిపెట్టినా మంచిగా వెళ్తున్నాయి. కొందరేమో మంచిగా కడతారు, కొందరేమో మంచిగా కడతలేరు చూడు విత్తనాలు. ఇక్కడ కూడా చిన్న చెట్టు ఇదివరకు కూడా ఒకటి వెళ్ళింది, ఇప్పుడు ఒకటి ఇంకో ఇంకా కూడా పూత పిందెలు.
మనం ఇప్పుడు వంకాయలు తెంపుకుందాం. ఇవన్నీ పిందలే, పిందెలు, ఒక పూత. ఇంకా ఇక్కడ కూడా ఒక బెండ చెట్టు. ఇవి ఇది అవి మన నలభై రోజులు అవి. ఇవేమో పెద్ద బెండలు. ఇంకో ఇవన్నీ పెద్ద బెండలు. ఇది కూడా జట్టు వేస్తుంది. ఇంకా ఇప్పుడు వంకాయలు ఇగో ఇక్కడ ఇవి సంక్రాంతి అప్పుడు వేసిన వంకాయ చెట్లు. ఇప్పుడు ఆనకు నేను ఇంత పెంట వేసిన, పెంట వేసింది మీకు చూపించలే కానీ ఎంత మంచిగా వెళ్తున్నాయి చూడు. ఇప్పుడు ఈ వంకాయలు అన్ని కట్ చేసుకుందాము. ఇక్కడ దాకా ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఈ చెట్టు అయితే ఇప్పుడు వేసిన ఎరాగో. ఇంకో ఇక్కడ పంగ, ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఎండిపోయిందిగా. ఇంకా చెట్టుకు నాలుగైదు గాయాలు అయితే ఆరు గాయాలు వెళ్ళి. ఇంకా కూడా ఇక్కడ ఒకటి ఉంది. ముదురు చెట్లు అయినాయి, కొన్ని లేత చెట్లు కూడా వేసిన. ఇక అవి అవి పెద్ద అవి ఖాతాకు వచ్చినాయి అనుకో, ఇవి తీసేస్తా. కొన్ని చిక్కుడుగాయలు తెంపుకుందని. ఇప్పుడే ఫస్ట్ ఇవి మన organic పండించుకున్న కూరగాయలు ఎన్ని వెళ్ళినా మనం పోనీయొద్దు. ఒక నాలుగైదు కూరగాయలు ఒకతానేసి కూడా వండుకోవచ్చు. ఈ రెండు మూడు ఏం చేస్తారమ్మా అనుకోదు. ఇవి అప్పటి ముదురు చెట్లు మన పప్పులకైనా గోంగూరలకైనా, ఇంకా గోంగూరలకు సరిపోని వెళ్ళి ఇంకా కూడా ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ ఏం తీస్తున్నా ఇది. ఇంకో దీనికైతే సన్న సన్నగా ఏం నీరు ఏం నీరు అంటారు ఎవరు అది కాదు, కానీ వస్తలేదు అసలు.
ఈ పప్పుల కారం వేసే బదులు ఈ మిరపకాయలే సుంచేసుకోవచ్చు. ఏమో కారం ఉంటాయి, చూస్తే సన్న సన్నగా ఉన్నాయి. కానీ ఇగో ఇది ఈ పంగ ఇంత పొడుగు వారింది. ఇగో దీనికి ఏ రుజువు ఎట్టు వస్తున్నాయి. ఇగో ఈ నుంచి ఒకటి, రెండు, మూడు, ఇగో నాలుగు, ఐదు, ఇగో ఇక్కడ దాకా ఆరు, ఆరు వచ్చినాయి. ఆరు గనలకు ఆరు ఆరు ఏర్లే వచ్చినాయి. ఇదేంది ఈ పొనగంటి కూర. ఇది ఒకటే చెట్టు గోంగూర. ఈ గోంగూర అంతా ఇప్పుడు మనం తెంపుకుందాము. ఎన్ని పంగలు వస్తున్నాయి చూడు, గనె గనెకు పంగలే ఉన్నాయి. మళ్ళీ ఇంకో ఒక్క చెట్టుకే ఇంకో ఇంత వెళ్ళింది చూడు గోంగూర. ఓకే, ఇంకా మొన్న ఈ డబ్బలది ఒక ఐదారు చెట్లు ఇడిచిపెట్టి నేను ఆ రోజు నేను కొంత తీసుకున్నా. ఇప్పుడు విడిచిపెట్టిన చెట్లదంతా మనం ఏరుకుందాము. ఎంత ఇదంతా తెంపేసుకుందాము ఇప్పుడు. ఎంత భారీగా ఉంది చూడు, ఎంత మంచిగా అయ్యింది. గుల్లెడలు తట్టుంది ఇది. ఇగో కొత్తిమీర ఎట్ట పడ్డదో ఒక కొత్తిమీర. ఈ పుదీనా, ఇప్పుడు ఈ పుదీనా మనం కొంచెం కట్ చేసుకుందాము. ఎంత టేస్ట్ ఉంటుంది, ఇది ఎంత మెల్లు వస్తుందంటే అంత మంచి మెల్లు వస్తుంది. ఇప్పుడు మనం ఈ సుక్కకూర అంతా కట్ చేసుకుందాము. ఇది రెండోసారి.
ఇగో ఇంత ఇంత గోంగూర, ఇది సుక్కకూర, మూడు వాకిలు అన్నీ ఏమో బెండకాయలు. ఇక ఒక దోసకాయ, ఫస్ట్ దోసకాయ తెంపిన. ఇది తోటకూర మోతాదునే ఉంది. ఇన్ని గోకరకాయలు. ఇదైతే ఎంత మెల్లు వస్తుంది, ఇట్లా పట్టుకుంటేనే మెల్లు వస్తుంది. ఈ ఏంది పుదీనా, కరిమాకు, అరకిలో వంకాయలు, ఇన్ని పచ్చికాయలు, ఇన్ని ఏమో ఆ చిక్కుడుకాయలు. ఈ చిక్కుడుకాయలు ఇవన్నీ ఒక దగ్గర వేసే ఉంటా. ఇంకో ఇవి మన తోటలో వెళ్ళిన కూరగాయలు. ఇవేనా అనుకోకురి, ఈ organic పండించుకున్న కూరగాయలు మనకు కొన్ని వెళ్ళినా ఎంతో మనకు మంచిది. మన మన ఒంటికి తిన్నా కూడా మనకు అంత బలం. నేను ఎక్కువ ఎరువు ఈ బెండ చెట్లకైతే పా ఏంది సల్ల బియ్యంగా నీళ్ళు కూరగాయలు మొక్కబెట్టి ఓ బకెట్లో పోసి, బకెట్ అన్ని నీళ్ళు పోసి అందులో వేసి పోస్తూనే ఉన్నా. ఒక ఆకుకూరలు తప్ప ఈ అన్ని కూరగాయ చెట్లకు పోసుకోవచ్చు బియ్యంగా నీళ్ళు గిట్ట. ఇంకో ఇవి మీకు నచ్చితే ఒకవేళ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకురి. వచ్చే వీడియోలో కలుస్తా. బాయ్.